బ్యాటరీ వీల్ చైర్స్ కొరకు, ఇన్నోవేటివ్ బ్యాటరీ వీల్ చైర్స్ కొరకు, బిజినెస్ ఎంపవర్ కార్డ్స్ కొరకు, బిజినెస్ ఆటోల కొరకు, సమస్త వికలాంగుల పరికరాలకి తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది 40% పైన వికలాంగులు ఇవాళ పరికరాలకు అప్లై చేసుకున్నారు. రేపు మనం దాదాపు 10,000 మందికి ఇవ్వబోతున్నాం. రామచంద్రరావు గారు, నీకు వికలాంగుల సంక్షేమమైన చిత్తశుద్ధి ఉంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మోదీతో మాట్లాడి, కేంద్రంలో అధికారంలో ఉన్న మీ బీజేపీ పార్టీతో మాట్లాడి 40% వైకల్యానికి నువ్వు ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ అందించగలవా అని అడుగుతున్నాను. మరొక అంశం, మన రాష్ట్ర ప్రభుత్వం, మీ అందరికీ ఒక విషయం గుర్తు చేస్తాను. ఈ